హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి 9 రకాల ప్రసాదాలని చాలా సింపుల్గా ఈజీగా చూపించబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. నవరాత్రుల మొదటి రోజున అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే కట్టు పొంగలి కుక్కర్లో సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి ఒక కప్పు బియ్యంకి 3 కప్పులు నీళ్లు చొప్పున టోటల్ 6 కప్పులు నీళ్లు పోసుకోండి. ఇలా చేసుకుంటే వేడి తగ్గిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉంటుంది. మీకు కొంచెం పొడి పొడిగా కావాలనుకుంటే ఒక కప్పు బియ్యంకి 2.5 కప్పులు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆవిరిపోయాక ఒకసారి గరిటెతో కలుపుకొని పక్కన పెట్టుకోండి. ప్యాన్లో పావు కప్పు దాకా నెయ్యి వేసి వేడి చేయండి. ఈ కట్టు పొంగల్లోకి ఎంత నెయ్యి వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. నెయ్యి కరిగిన తర్వాత 3 ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు జీడిపప్పు పలుకులు, 5-6 పచ్చిమిర్చి చీలికలు, కచ్చా పచ్చాగా దంచుకున్న 1 స్పూన్ మిరియాలు వేసి దోరగా ఫ్రై చేయండి. ఇవి కాస్త వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం తరుగు, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి ఒకసారి కలుపుకొని ఉడికించుకున్న పొంగల్లోకి వేసి అంతా కలిసేలా కలుపుకోండి. మూత పెట్టి 5 నిమిషాలు వదిలేస్తే ఆ వేడికి తాలింపు ఫ్లేవర్ రైస్కి బాగా పడుతుంది. అంతే అండి, కట్టు పొంగల్ రెడీ అయిపోతుంది. నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి చింతపండు పులిహోర. టెంపుల్లో పెట్టే పులిహోరని ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్లు పోసి 10 నిమిషాల పాటు నానపెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఒక కప్పు బియ్యం వేసి శుభ్రంగా వాష్ చేసి 2 కప్పులు నీళ్లు పోసి ఉప్పు, పసుపు, నూనె వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నెక్స్ట్ ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినప్పప్పు, మిరియాలు, పచ్చిశనగపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు వేసి దోరగా వేయించండి. ఇలా వేగిన తర్వాత చివరిగా నువ్వులు వేసి చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి వేడి చేయండి. అందులో పల్లీలు వేసి దోరగా వేయించిన తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, అల్లం తురుము వేసి కొంచెం ఫ్రై చేయండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి పచ్చిమిర్చి వేగేంత వరకు ఫ్రై చేసి ముందుగా నానపెట్టుకున్న చింతపండుని పల్పు రాకుండా గుజ్జుని పోసుకోండి. చిన్న బెల్లం ముక్క, కొంచెం ఉప్పు వేసి కలుపుతూ నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న అన్నంలో గ్రైండ్ చేసి పెట్టుకున్న 1 స్పూన్ దాకా పులిహోర పొడి, అలాగే ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసి కలుపుకున్న తర్వాత గంట తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉండే టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోతుంది. నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే కొబ్బరన్నం సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో ముక్కలుగా కట్ చేసుకున్న 1 కప్పు కొబ్బరి ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో 1 కప్పు నీళ్లు పోసి మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా మిక్సీకి పట్టిన కొబ్బరిని ఫిల్టర్ చేసుకోండి. ఇదే విధంగా మరొకసారి గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో 1 కప్పు బియ్యం వేసి 2 సార్లు శుభ్రంగా కడిగి ఇందులో 2 కప్పులు కొబ్బరి పాలు, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో 2 స్పూన్లు నెయ్యి, 3 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు జీడిపప్పు పలుకులు, 2 స్పూన్లు పల్లీలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 5 పచ్చిమిర్చి చీలికలు వేసి దోరగా వేయించండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి ఒకసారి కలిపి అరకప్పు పచ్చి కొబ్బరి తురిమి వేసి 1 నిమిషం వేయించండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ వేసి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి కలుపుకుంటే కొబ్బరన్నం రెడీ అయిపోతుంది. నవరాత్రుల 4వ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే అల్లం గారెలు ఒకసారి ఇలా చేసి చూడండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. ముందుగా ఒక గిన్నెలో 1 కప్పు మినప్పప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి నీళ్లు పోసి 5 నుంచి 6 గంటల పాటు నానపెట్టుకోండి. ఇలా నానపెట్టుకున్న మినపప్పును మరొకసారి కడిగి నీళ్లు వంపేసి చిన్న మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం పప్పుని యాడ్ చేసుకుంటూ 3-4 పల్సిచ్చి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కూలింగ్ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మరీ పల్చగా కాకుండా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒకసారి కలిపి మూత పెట్టి 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 2 గంటల తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఒకే డైరెక్షన్లో బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం తరుగు, కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, పచ్చిమిర్చి, జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసి అంతా కలిసేలా కలుపుకోండి. వాటర్లో చెయ్యిని డిప్ చేస్తూ కొంచెం పిండిని తీసుకొని బాల్లాగా చేసి లైట్గా ప్రెస్ చేసి మధ్యలో చిన్న హోల్ పెట్టి మరుగుతున్న నూనెలో వేసుకోండి. ఈజీగా చేయడం కోసం ఇలా టీ స్ట్రైనర్ తీసుకొని తడి చేసి కొంచెం పిండి ముద్దను పెట్టి లైట్గా ప్రెస్ చేసి చిన్న హోల్ పెట్టి ఆయిల్లో డ్రాప్ చేయండి. రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే అల్లం గారెలు రెడీ అయిపోతాయి. నవరాత్రుల్లో 9వ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే నువ్వులన్నం ప్రసాదానికే కాకుండా పిల్లలు లంచ్ బాక్స్కి సింపుల్గా చేసుకునే హెల్దీ రెసిపీ. దీనికోసం కుక్కర్లో 1 కప్పు రైస్ వేసి 2 సార్లు కడిగి 2 కప్పులు నీళ్లు పోసి 10 నిమిషాలు నానబెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు ఒక ప్యాన్లో 1 స్పూన్ పల్లీలు వేసి దోరగా వేయించండి. ఇందులోనే 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 5-6 ఎండుమిరపకాయలు వేసి వేయించండి. చివరిగా 2 రెమ్మల కరివేపాకు, పావు కప్పు నువ్వులు వేసి చిటపటలాడేంత వరకు వేయించి ఒక మిక్సీ జార్లో వేసి చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 ఎండుమిరపకాయ, 2 స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించండి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలిపి ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి అంతా కలిసేలా కలుపుకోండి. మీకు ఇష్టమైతే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, హెల్తీగా టేస్టీగా నువ్వుల అన్నం రెడీ అయిపోతుంది. నవరాత్రుల్లో 6వ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే రవ్వ కేసరి చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునే ప్రసాదం. దీనికోసం 1 స్పూన్ నెయ్యిలో కొద్దిగా జీడిపప్పు పలుకులు, కొంచెం కిస్మిస్ వేసి దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసి లో ఫ్లేమ్ మీద లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరో స్టవ్ మీద ఒక గిన్నెలో 3 కప్పులు నీళ్లు పోసి మరిగించి ఈ రవ్వలో పోసి లో ఫ్లేమ్ మీద దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముప్పావు కప్పు షుగర్ వేసి ఉడికించుకోండి. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. పంచదార కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పావు టీ స్పూన్ ఇలాచీ పొడి, చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకోండి. ఈ ఫుడ్ కలర్ కంప్లీట్గా మీ ఆప్షనల్. ఒక స్పూన్ నెయ్యి, చిటికెడు ఉప్పు వేసి అంతా కలిసేలా కలుపుకొని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకుంటే టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. నవరాత్రుల్లో 7వ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే కదంబం. దీనికోసం కుక్కర్లో ఒక కప్పు బియ్యం, ముప్పావు కప్పు కందిపప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి బియ్యం తీసుకున్న కప్పుతోనే 4 కప్పులు నీళ్లు పోసి రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మరో స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నైవేద్యంగా పెట్టేది కాబట్టి ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను స్వీట్ పొటాటో, క్యారెట్, క్యాప్సికమ్, బఠానీ, బెండకాయ, టమాటా, గుమ్మడికాయ, సొరకాయ, వంకాయ వేస్తున్నాను. ఇందులో 2 కప్పుల నీళ్లు, కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్లో ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత మీ పులుపుకి తగ్గట్టు చింతపండు రసం, చిన్న బెల్లం ముక్క, 2 టీ స్పూన్లు సాంబార్ పొడి వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ పులుసుని ఉడికించి పెట్టుకున్న అన్నంలోకి వేసి అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. ఇందులోకి 2 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఈ కదంబంలో వేసి కలుపుకుంటే కదంబం రెడీ అయిపోతుంది. నవరాత్రుల్లో 7వ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే చక్కెర పొంగలి. ఇలా చేస్తే అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం లాగే ఉంటుంది. దీనికోసం ఒక కుక్కర్లో పావు కప్పు పెసరపప్పు వేసి లో ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు రైస్ వేసి 2 సార్లు కడిగి ముప్పావు కప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పు, టోటల్ 1 కప్పుకి 2 కప్పులు నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆవిరిపోయాక ఒకసారి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో అరకప్పు బెల్లం తురుము, ముప్పావు కప్పు పంచదార, అరకప్పు నీళ్లు పోసి బెల్లం కరిగించుకోవాలి. దీనికి ఎటువంటి పాకం రానవసరం లేదు. ఈ బెల్లం సిరప్ని అన్నంలో వేసి స్టవ్ ఆన్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడకటం స్టార్ట్ అయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం వేసి ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత 3 స్పూన్లు నెయ్యిలో 2 స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు వేసి కొంచెం వేయించండి. నెక్స్ట్ ఇందులో 2 స్పూన్ జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించండి. అలాగే 1 స్పూన్ కిస్మిస్లు కూడా వేసి వేయించి పొంగల్లో వేసి కలుపుకుంటే కమ్మగా రుచిగా ఉండే చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
నవరాత్రుల 9వ రోజున అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే బెల్లం పరమాన్నం. పాలు విరిగిపోకుండా ఎంతసేపైనా క్రీమీ క్రీమీగా, టేస్టీగా, సింపుల్గా, ఈజీగా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి ముప్పావు కప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పు వేసి శుభ్రంగా కడిగి ఇందులోకి 1 కప్పు నీళ్లు, 2 కప్పులు పాలు, ఒక యాలుక్కాయ, 1 టీ స్పూన్ నెయ్యి వేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు మరో స్టవ్ మీద ఒక గిన్నెలో 2 కప్పులు తురిమిన బెల్లం, అరకప్పు నీళ్లు పోసి బెల్లం కరిగేంత వరకు మరిగించి పక్కన పెట్టుకోండి. ప్రెషర్ పోయాక కాచిన 2 కప్పులు పాలు పోసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు మాడిపోకుండా కలుపుతూ ఉడికించుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరిగించి చల్లార్చిన బెల్లం సిరప్ వేసి ఒకసారి కలిపి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచీ పొడి, చిటికెడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల మరింత రుచిగా ఉంటుంది. అలాగే టెంపుల్లో పెట్టే పరమాన్నం ఫ్లేవర్ రావాలంటే చిటికెడు పచ్చకర్పూరం వేసుకోండి. చివరిగా 1 స్పూన్ నెయ్యిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేయించి ఈ పరమాన్నంలో వేసి కలుపుకుంటే టేస్టీగా కమ్మగా ఉండే పరమాన్నం రెడీ అయిపోతుంది.